నేను ఒకటి మేడం, నేను మేడం మిమ్మల్ని ఒక్కటే క్వశ్చన్ వేస్తా మేడం.
తెలంగాణ మార్వాడి కాదు. తెలంగాణలో ఇన్ని సంవత్సరాల నుంచి ఇవాళ వరకు తెలంగాణలో
మీరు ఒక తెలంగాణ బిడ్డ అయ్యుండి, తెలంగాణలో బిడ్డ అయ్యుండి మీరు టోటల్ వన్ సైడ్ వార్ లాగా తెలంగాణ బిడ్డలకు సపోర్ట్ చేయకుండా, నేను సపోర్ట్ అంటే మీన్స్ తప్పున్నా సపోర్ట్ చేయాలని నేను అనను, ఎప్పుడు అనను. మీరు మాట్లాడిన వీడియోల్నే తెలంగాణ శ్యామ్ ఎవరైతున్నారో తెలంగాణ బిడ్డ, ఓకే, వీళ్ళు మన ఇండియాకి సంబంధించిన వాళ్ళే, ఓకే, మార్వాడీస్ కూడా న్యూట్రల్ ఎందుకు మాట్లాడలేదు మేడం? మరి వన్ సైడ్ వార్ లాగా ఎందుకు మాట్లాడారు?
కాంటెక్స్ట్ ఏంటి అన్నది ముందు అర్థం చేసుకోవాలి. నేను తెలంగాణలో ఉన్నటువంటి, నేను చెప్తా వినండి.
అంటే మేడం ఒప్పుకుంటారా నేను అర్థం చేసుకోలేదని?
తెలంగాణలో ఉన్నటువంటి అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన వాళ్ళు.
అవును.
నేను ఒక సొంత తమ్ముడికో ఒక సొంత అన్నకో చెప్పినట్టు ఈ మాట మాట్లాడినానండి. మీరు అది అర్థం చేసుకునే విధానం మీ ఇష్టం, మీకు అది. నేనైతే ఇదే చెప్తున్నా, అక్కడ ఎవరున్నారు అన్న సంగతి నాకు అనవసరం. నా తెలంగాణ ఇంత కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం కదా మనం, 60 ఏళ్ళ నుంచి సాధించుకున్నాం కదా తెలంగాణ. మన తెలంగాణలో ఇవాళ మనం marwadi go back అనాల్సి వస్తుంది అంటే మన చేత కానితనమా లేకుంటే వాని చేత వాని మనం ఏం చెప్పండి మరి?
అంటే మీరు అనేది ఏంటంటే మార్వాడు వ్యక్తిని ఈ వ్యక్తే కొడితే బాగుండుగా అంటున్నారా మీరు?
ఎవడు ఎవరిని కొట్టొద్దు, ఎవరు ఎవరిని కొట్టుకోవద్దు. ఏంటి కొట్టుకోవాలి, ఏం అవసరం ఉంది మనకు కొట్టుకోనికే? ఎవరి పని వాడు చేసుకుంటే మంచిగానే ఉంటది కదా.
కొట్టుడు తప్పని మీరు ఒప్పుకుంటున్నారా మేడం?
కొట్టడం వరకు తప్పండి అంతే.
తప్పు కదా. ఒక ఆడియో వినిపిస్తా మేడం. ఒక మాట్లాడేటప్పుడు కొన్ని వర్డ్స్ అనేటివి ఉంటాయి. నేను సో అండ్ సో అని మాట్లాడి ఓవరాల్ లా అనే వర్డ్స్, మరి దాని మీద ఎందుకు స్పందించలే?
అది నేను కూడా విన్నాను, అదే చెప్తున్నానండి. ఇవాళ శ్యామ్ గారు, నేను అవన్నీ విన్న తర్వాత కాంటెక్స్ట్ అన్ని 2-3 రోజుల నుంచి అబ్జర్వ్ చేసిన తర్వాతనే ఇవాళ మీరు స్టూడియోకి పిలిస్తే నేను వచ్చాను.
ఒక దళిత బిడ్డ కాబట్టే కదా ఇప్పుడు లా అనే పదం వాడిర్రు. Thank you ma'am, పిలవంగానే వచ్చినందుకు.
ఇక్కడికి వచ్చింది ఎందుకోసం అని అంటే ఈ క్లారిటీ ఇవ్వడానికి అని చెప్పేసి రకరకాల కాంటెక్స్ట్ అన్ని కూడా క్రియేట్ చేసుకుంటున్నారు వీళ్ళంతా.
అవును,
అటు తెలంగాణ వాళ్ళు కానివ్వండి, అటు మార్వాడీస్ కానివ్వండి, ఎవరికైనా ఒకటే చెప్పదలుచుకున్నాను నేను. ఎందుకోసం అని అంటే నేనేం పెద్ద పబ్లిక్ ఫిగర్నో లేకపోతే ఏదో కాదు. ఆమె ఒక నార్మల్ ఒక ఇండియన్ సిటిజన్గా నేను
పబ్లిక్ ఫిగర్ అవసరం లేదు మేడం, మీడియా కూడా కంటెంట్ ఉన్న వాళ్ళు సబ్జెక్ట్ మాట్లాడగలరు చాలు.
ఒక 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 అమ్మాయిగా, ఒక మహిళగా నేను కూడా ఏమనుకుంటానంటే, అరే నా తెలంగాణలో ఉన్నటువంటి అన్నదమ్ములు ఎందుకోసమని ఇంతగానో వెంపర్లాడుతున్నారు, ఎవరినో ఎందుకు అడుక్కోవాలి మనం పోయి? నేను అడుగుతున్నాను ఇవాళ గోబ్యాక్ అని వాళ్ళనే అనేది మనము మన గడ్డ ఇది, మన గడ్డ ఇది, రాణి రుద్రమదేవి ఏలిన గడ్డ ఇది.
మనమే స్ట్రాంగ్ ఉంటే బాగుండేది కదా అనేది మీ ఇంటెన్షన్. ఓకే
మరి నేను అమ్మవారి భద్రకాళి అమ్మవారిని మొక్కుతా నేను.
ఓకే.
నా బొట్టు చూస్తేనే మీకు అర్థం కావాలి అసలుకి. వరంగల్ భద్రకాళి అమ్మవారిని మొక్కుతా నేను. సమ్మక్క సారలమ్మ అంటే నాకు నేను ప్రతి సంవత్సరం పోయేసి వస్తాను అక్కడికి. అట్లాంటప్పుడు నేను తెలంగాణ వాళ్ళని ఎందుకు తక్కువ చేసుకుంటానండి? నేను తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తిని.
అంటే మీరు మాట్లాడిన మాటలు అట్లా అనిపించినాయి మేడం.
మాట్లాడింది కూడా ఆవేదనతో మాట్లాడినానని చెప్తున్నాను నేను ఇక్కడ.
అంటే వాళ్ళనంటే మీకంత ఆవేదన ఎందుకని నేను అంటున్నాను.
వాళ్ళని అన్నారని కాదండి, మనం ఎందుకు వాళ్ళని ఎందుకు అంటున్నాం? మనం అనవసరంగా పనికి మాట్లాడడానికి గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అని కూడా నేను అడుగుతున్నాను. మరి
ఇదే రోజు మేడం మీరు సబ్జెక్ట్ తీసుకొని మాట్లాడితే ఈ రోజు ఈ మాత్రం కూడా అవ్వకపోవు కదా అనేది నా ఇంటెన్షన్. అంటే ఏం జరిగిందని తెలుసుకోకుండా ఓన్లీ అన్నదని ఒకేసారి కార్లో కూర్చొని ఫోన్ ఉంది కానీ వీడియో తీసుకోవడం అనేది, ఫేస్బుక్ ఉంది కానీ పెట్టేయడం అనేది కరెక్ట్ కాదుగా.
ఈ మాత్రం ఇది నేను ఒక్కదాన్ని కాదండి.
మీరు సమాజ సేవకులు, సమాజంలో మీరు ఏది మాట్లాడినా ఒక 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 అంటే భూతద్దంలో పెట్టి చూసే వాళ్ళు ఉంటారని మీకు తెలియదా మేడం?
అవునండి, స్పందన కాదు, స్పందించడం అనేది తప్పంటారా?
100% తప్పు కాదు, కానీ స్పందించడం అనేది అర్థం పర్థం ఉండాలనేది నేను అంటున్నా.
స్పందించడం తప్పంటారా? స్పందించిన విషయంలో, స్పందనలో కూడా అదే చెప్తున్నా, నా ఆవేదనను వ్యక్తం చేయొద్దా? నేను నా ఆవేదన వ్యక్తం చేసే విషయంలో, ఆవేదన నేను వ్యక్తం చేసే విషయంలో
ఆవేదన వ్యక్తం చేశారు మేడం, నేను అగ్రి అవుతా దానికి. Let me complete madam, agree అవుతా. మరి ఇన్ని రోజులు అవుతుంది ఆడియో కాల్ వచ్చి, ఇప్పటి వరకు ఎందుకు స్పందించాలి మేడం? మీరు ఒక దళిత బిడ్డను లా అనే పదం ఎట్లా వాడతామని మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేదు?
దళిత బిడ్డను లా అన్న వాడిని లాక్కొచ్చి కొడదాం, ఇప్పుడు
ఒప్పుకుంటారా మేడం? దీనికి అగ్రి అవుతున్నారా మీరు?
లాక్కొచ్చి కొడదామని చెప్తున్నాను కదా నేను.
విన్నారా లేదా మీరు ఆడియో?
నేను విన్న తర్వాత నేను మాట్లాడుతున్నాను చెప్తున్నాను కదా. ఇక్కడ
విన్నారు కదా, అది తప్పా కాదా?
మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఎట్లయితే మన దగ్గర వ్యాపారాలు చేసుకుంటున్నారో, మన రాష్ట్రం వాళ్ళు కూడా బయట రాష్ట్రాలకు వెళ్ళి అనేక రకాలైనటువంటి ప్రాజెక్టులు చేసుకుంటున్నారండి.
100% నేను 100% నేను గో బ్యాక్ అనేదాన్ని నేను అగ్రి,
మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒకవేళ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికి ఇప్పుడు ఉన్న సడన్ గా వదిలేసి మీరు వెళ్ళిపోండి అంటే వస్తారా మన వాళ్ళు తెలంగాణ వాళ్ళు?
గో బ్యాక్ అనేదాన్ని నేను దాన్ని సమర్థించట్లేదు మేడం. ఓన్లీ నేను మీ గురించే మాట్లాడుతున్నా.
సమర్థన మాత్రం చేయడం నేను
నేను మీరు మాట్లాడేటప్పుడు సరే మాట్లాడేది ఓకే, మీకు అనిపించింది అరే అట్లా అంటారు, మనం ఇంతకుముందు మీరు చెప్పారు మన పిల్లలు మనం కూడా కష్టపడాలి కదా, మనం ఎందుకు తాగి తందనాలు ఆడుతున్నాము, వాళ్ళు తాగరు అనే సబ్జెక్ట్ లో మీరు మాట్లాడారు.
అవును,
నేనేమంటున్నా అంతవరకు బాగుంది. మరి లా ఒక దళిత బిడ్డని తెలంగాణ శ్యామ్ అనే ఒక వ్యక్తిని
అది నాకు కాదండి. అరే ఇప్పుడు నా గురించి మాట్లాడుతూ నా గురించి మాట్లాడండి, నేనైతే మాట్లాడలేదు ఆ విషయాన్ని.
మీరు తెలంగాణ శ్యామ్ గురించి ఎట్లా మాట్లాడతారు మేడం?
నేను లకరాలు గురించి నేను మాట్లాడలేదు అబ్బాయి గురించి.
మీరు ఏ సబ్జెక్ట్ మాట్లాడారు మేడం అలా?
నేను కేవలం marwadi go back అని ఏదైతే మా విషయం ఉందో ఆ విషయంపై నేను మాట్లాడిన, అంత స్పందించినాను.
ఓకే ఓకే, స్పందించారు కదా మేడం. మరి మన తెలంగాణకు సంబంధించిన ఒక దళిత బిడ్డని ఒక మార్వాడి వ్యక్తి లా అనే పదాలు వాడినప్పుడు ఎందుకు స్పందించలేదు అనేది నా ఇంటెన్షన్
ఆ స్పందన తెలియడానికి నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను స్టూడియోకి.
మేడం. ఓకే, దీనికి నేను రెస్పెక్ట్ చేస్తా, దీనికి నేను రెస్పెక్ట్ చేస్తా.
మళ్ళీ చెప్తున్నాను, నేను ఆ వీడియో చేయడానికంటే ముందు ఆ వీడియో లేదు
కానీ అదే ఫేస్బుక్ లా దీనికి కూడా మీరు స్పందిస్తే ఇంకా రెస్పెక్ట్ ఉండేది కదా, ప్రతిదానికి స్పందిస్తారని.
ఈ రోజు నేను అదే చెప్తున్నాను కదండి. నేను మొన్న వచ్చింది వీడియో, ఆడియో రిలీజ్ అయింది మొన్న. నాకు తెలుసు, నాకు మొన్ననే కనిపించిందండి.
మొన్న కాదు మేడం, 4-5 రోజులు అవుతుంది.
నీకు ఎట్లయితే నా ఇష్యూలు కనిపించట్లేదు, నాకు కూడా కనిపించలేదు వాస్తవానికి.
ఓకే, marwadi go back అనేది అంతా భూతద్దంలో కనిపించిన మేడం కి, అంటే ఒక దళిత బిడ్డని లా అనే పదాలు అంత ఎన్ని బూతులు మేడం.
నేను కనిపించలేదు, నేను వినలేదు. అదే నేను చెప్తున్నా కదా తమ్మి, ఇప్పుడు ఇలా నేను అంటున్నా కదా వాస్తవానికి.
ఎన్ని రోజులు అవుతుంది మేడం మీరు చూసి?
నేను 2 రోజుల కిందనే చూసిన అంతే.
2 రోజులు కదా. నిన్న టైం ఉంది కదా, ఒక 5 నిమిషాలు టైం లేదా?
నిన్న 15 ఆగస్టు నిన్న 15 ఆగస్టు నేను పిల్లల వెళ్ళి మంచిగా పిల్లల దగ్గరికి వెళ్ళినా, అక్కడ వాళ్ళందరి దగ్గరకు వెళ్ళి స్పీచ్ చేయడం జరిగింది.
4 రోజులు అయితే అప్పుడు
అక్కడికి వెళ్ళి పిల్లలకు స్వాతంత్రం గురించి, వాటి గురించి, వీటి గురించి మాట్లాడినాం.
తెలంగాణ శ్యాముకు ఫోన్ చేయి.
అక్కడ వచ్చేసరికి సాయంత్రం అయింది. సాయంత్రం కాల్ వచ్చింది, పొద్దుగాల ఇక్కడికి వచ్చినా, మీ దగ్గరికి వచ్చినా నేను.
ఒక్కసారి ఇది వినండి మేడం ఒకసారి.
హారన్ కొట్టిండు మా ఫ్రెండ్.
అని వాళ్ళు తిట్టడం జరిగింది.
Telangana Shyam.
కులం పేరుతో దూషించారు. కులం పేరుతో చూసారే, క్యా భయ్ मैं क्या बोला आपको, सिर्फ హారన్ మారా, आप लोग इतना बड़े कहीं को बात कर रहे అనగానే లోపల వాళ్ళ అల్లుడు వారి వాళ్ళ అత్తగారింటి ముంగట నేను కూడా నా ప్రతాపం చూపించుకోవాలని అక్కడ బొల్లారంలో ఇక్కడ ఉండేటైనా ఆయన ఇక్కడికి వచ్చి మొత్తం మా మిత్రునికి వాళ్ళ మా అల్లుడు మామ కొడుకు మా మిత్రునికి కొట్టేసి.
అదంతా మార్వాడేనా?
అంతా మార్వాడి, జైన్ మార్వాడి.
ఆయన ఆపి.
కామెడీ ఏంటంటే ఇందులో జైన్స్ మార్వాడీలు కాదు, మార్వాడీలు జైన్లు కాదు. జైన్స్ వేరే, మార్వాడీలు వేరే.
అవును అవును అవును
మార్వాడీలు అంటే కేవలం రాజస్థాన్ ఏరియాలో ఉండే మార్వాడ ప్రాంతం సంబంధించినటువంటి వాళ్ళు.
అవును అవును.
Jains are different.
Okay,
కాబట్టి ఇక్కడ క్లారిటీ ఏంటి అన్నది మనం కూడా క్లారిటీ తెచ్చుకోవాలి ఒక విషయం మాట్లాడే ముందల.
ఒకటి మేడం, ఇదంతా మాట్లాడే ముంగట నేనేమంటున్నా, ఇక్కడ నేను బయటి విషయాలు, నేను marwadi go back కూడా నేను పెద్దగా మాట్లాడదలుచుకోవాలి. ఎందుకంటే మీరు ఒక తెలంగాణ బిడ్డ అయ్యండి, తెలంగాణ పొలిటికల్లో ఉండి మీరు మార్వాడీస్కి వన్ సైడ్ వార్ లాగా ఎలా సపోర్ట్ చేస్తారనేది నా క్వశ్చన్.
నేను ఇక్కడ మార్వాడీస్కి వన్ సైడ్ వార్గా సపోర్ట్ చేయలేదు,
మరి అందుకేనా ఇప్పటి వరకు మార్వాడీస్ని క్వశ్చన్ చేయలే, లా అనే పదాలు ఎట్లా వాడతామని.
వన్ సైడ్ వార్గా నేను సపోర్ట్ చేయలేదండి. ఇక్కడ విషయం నేను అదే చెప్తున్నాను, చట్టం ముందర అందరూ సమానమే.
ఎస్.
చట్టం ముందర ఎవరైనా సరే, అది దేశ ప్రధాని అయినా సరే, రాష్ట్రపతి అయినా సరే, నేనైనా సరే, మీరైనా సరే, ఆ కొట్టిన వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, దాన్ని మీరు ఏం చేయాలి అని అంటే చట్టపరంగా మీరు చర్యలు తీసుకోవాలి అంతే. దాన్ని ఏం చేయాలి మీరు? మనకంటూ ఒక రాజ్యాంగాన్ని రాసుకున్నామా, మనకంటూ వ్యవస్థలు ఉన్నాయి కదా, పోలీస్ వ్యవస్థ ఉన్నది, న్యాయ వ్యవస్థ ఉన్నది, వాటిలలో పిల్లేసి మీరు కొట్లాడండి ముందు. దానికి మేము సపోర్ట్ చేయకపోతే అప్పుడు అడగండి మరి
అంటే ఇట్లా రావడం మీకు ఇష్టం లేదా మేడం?
ఎట్లా?
ఇలాంటి వాళ్ళు వచ్చి క్వశ్చన్ చేయడం మీకు ఇష్టం లేదా?
అదే దునియాలో కాదండి. నేను ఒక మాట అడుగుతున్నాను, రోజుకి 1,00,000 సంఘటనలు జరుగుతుంటాయి, ఇది కాదు, ఈ ఒక్క సంఘటన కాదు, ఎంతో మంది మీద ఎన్నో అఘాయిత్యాలు జరుగుతా ఉన్నాయి, ఎంతో మందిని చంపేస్తున్నారు. మరి వాటి గురించి లేని బాధ ఇప్పుడు ఇవాళ ఇదొకటి మాత్రమే ఎందుకు తీసుకొని మాట్లాడుతున్నారు?
ప్రతి దాంట్లో ఉన్నారు వాళ్ళు.
మరి
తెలంగాణ శ్యామ్ గారు ఇప్పుడు అడుగుదాం, తెలంగాణ ప్రతి దాంట్లో. నేను మొన్న అడిగాను ఈ క్వశ్చన్, మీరు ఆ ఇంటర్వ్యూ చూసారో లేదా మేడం? ఒకసారి ఇంటర్వ్యూ చూడండి, ఒకసారి మీకు నేను ఫార్వర్డ్ చేస్తాను, ఒకసారి చూడండి.
నేను చూడలేదు.
నేను అడిగాను, అది కూడా అడిగాను. ఇంకో విషయం కూడా చెప్తున్నాను, కులం.
అలా మీరు అంటున్న విషయం చెప్తారు. ఒక వ్యక్తిని మీరు ఇప్పుడు నా గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు నా గురించి మాట్లాడండి, నేను వాళ్ళ ఇంటర్వ్యూలు చూడాలా వీళ్ళ ఇంటర్వ్యూలు చూడాలా అనేది నాకు అనవసరమైన విషయం అండి.
ఆహా, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మేడం, మీకు
ఎందుకోసం అని అంటే నేను అదే చెప్తున్నానండి, నేను ఇంకొకరి వ్యక్తిగతమైనటువంటి విషయాలలోకి నేను తలదూర్చుకోను. కాకపోతే ఏంటంటే ఒక విషయం మాత్రం క్లారిటీగా చెప్పదలుచుకున్నది ఏంటి అని అంటే, గో బ్యాక్ అన్న విషయం తప్పు, 100% తప్పు. గో బ్యాక్ అని ఎవరిని అనాల్సిన అవసరం లేదు. మనం ఎదిగి చూపిద్దాము, మనం తెలంగాణలో ఉన్నటువంటి మనము ఎదగాలి వాళ్ళకంటే. ఒక చిన్న గీత ముందర పెద్ద గీత గీసుకోవాలి, కానీ ఈ చిన్న గీతను చుట్టేస్తారంటే అది కాదు. కాబట్టి
మీలాంటి వాళ్ళే తెలంగాణ వాళ్ళని తాగుబోతులు తాగుబోతులు అని ఇంకా తాగుబోతులు అని చేస్తారని ఎందుకు అనకూడదు మేడం?
100% అండి. ఇవాళ మనము మన తెలంగాణలో ఉన్నటువంటి ఆల్కహాల్ పర్సంటేజ్ చూడండి ఒకసారి, ఎంతమంది తాగుతున్నారు అన్నది. అవి మన ముందర కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాయి కదా మనకు. తెలంగాణ దేశంలోనే నెంబర్ 1, ఏందో నెంబర్ 1 కావాలి మనము.
బీజేపీ వస్తే మొత్తం బంద్ చేపిస్తారా మేడం?
తెలంగాణలో బీజేపీ వస్తే మాత్రం ఖచ్చితంగా లిక్కర్ ఏదైతే ఉందో అది కంట్రోల్ చేస్తామండి.
లిక్కర్ది కంట్రోల్ చేసిన నెక్స్ట్ మళ్ళీ వస్తారా మేడం? మళ్ళీ గెలుస్తారా?
అది అట్లా అలవాటు చేసిరండి తెలంగాణ వాళ్ళకి. అదేం కల్చరా మనది, తెలంగాణ కల్చర్ అదేమన్నా?
తెలంగాణ కల్చరే తాగుడు కదా మేడం.
తాగుడు ప్రతి దానికి, చిన్నదానికి పెద్దదానికి తాగుకుంటా కూర్చొని.
మేడం ఎల్లమ్మ దగ్గరికి వెళ్తాం, కళ్ళు సీసా తీసుకెళ్తాం.
కళ్ళు వేరే, నేను కళ్ళు విషయంలో మాట్లాడాను. కళ్ళు సాంప్రదాయంగా తాగేది. కళ్ళు అన్నది సహజ సిద్ధంగా దొరికేటటువంటిది. అది గీత కార్మికులకు అందరికి కూడా ఉపాధి కల్పిస్తుంది. అదే విధంగా మన యొక్క గ్రామ దేవతలకు మనం అర్పించుకోవడం అనేది 100% న్యాయమైనది.
ఓకే.